శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కిరణ్ భక్తి ప్రేక్షకులకి ఇక వృశ్చిక రాశి ఫలితాలు చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి టెక్నికల్గా ఎవరైతే ఉంటారో వారికి మంచి మాసం ఇది అని అర్థం. ఇంకోటి ఏంటంటే వృశ్చిక రాశిలో మనం చూసినట్లయితే విశాఖ 4, అనురాధ 4, 4 పాదాలు, అట్లాంటి జ్యేష్ఠ 4 పాదాలు. ఈ వృశ్చిక రాశి వారు చూసినట్లయితే రాష్ట్రాధిపతి అయిన కుజుడు సప్తమంలో ఉన్నాడు, కుజుడు గురుడు. కాబట్టి వ్యయ ప్రయాసలు శ్రమ అనేది అధికంగా ఉంటుంది. ఒక పని చేయటానికి ఎన్నో వ్యయ ప్రయాసలు అంటే ఏదో రకమైన ఖర్చులు అనేవి కలుగుతూ ఉంటాయి. శ్రమ 100% చేస్తే సరిపోతుంది దానికి 200% చేయటం. అట్లనే విద్యా ఆటంకాలు, విద్యార్థులకు విద్యాటంకం ఉంటుంది. టెక్నికల్గా చదువుకునేటువంటి వాళ్ళకి ఒక మంచి రాబోయే కాలం మంచి కాలం టెక్నికల్గా చదువుకునేటువంటి వారికి. తర్వాత ఉద్యోగార్థులకి ఉద్యోగంలో కొంతవరకు డబ్బు అనేది రాబడి అనేది బాగుంది. అట్లాగే ఈ వృశ్చిక రాశి వారికి వక్రగమనం శని వల్ల అనుకూల అంశాలు కలుగుతున్నాయి. సహాయ సహకారాలు అనేవి చాలా మెండుగా ఉంటాయి. అంటే అందరూ కూడా వీళ్ళకి సపోర్టింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరి నుంచి కూడా. ముందుగా తన సోదరులతోని సపోర్టింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. తన పెద్దన్నయ్య కావచ్చు, చిన్నన్నయ్య కావచ్చు, తన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో సపోర్టివ్నెస్ అనేది పెరుగుతుంది. అట్లాగే వీరికి రాహు పంచమక్షేత్రంలో ఉండటం వల్ల సంతాన విషయంలో చూసుకున్నట్లయితే పేరు ప్రఖ్యాతులు బాగా మెండుగా ఉంటాయి. చదువుకుంటారు, కానీ కొంత ఇబ్బందులు ఉంటాయి. మొండిగా వ్యవహరించటము, డబ్బు విషయంలో కావచ్చు, మీరు చెప్పిన మాట వినకపోవటం, అటువంటి విషయాలు అనేది కొద్దిగా క్రమశిక్షణ రాహిత్యం అనేది ఉంటుంది. అట్లానే 6 అంటే 7 మన యొక్క 8లో రవి సంచారం వల్ల కొంతవరకు పైత్య సంబంధమైన అనారోగ్యము, అట్లానే కంటికి సంబంధించిన అనారోగ్యము, భుజాలకు సంబంధించిన అనారోగ్యం అనేది కలుగుతుంది. 8లో రవి సంచారం వల్ల అధికారుల వల్ల మాత్రం జయం చేకూరుతుంది. అధికారుల వల్ల మంచి జయాలనేది చేకూరుతుంది. అంటే మీ యొక్క గుర్తింపు అనేది పొందుతారు. అట్లాగే తదుపరి 9లో సంచారం ఉంటుంది రవి. 9లో సంచారం వల్ల రవి కొంత అనుకూల అంశము. అక్కడే శుక్రబుధులు ఉన్నారు మళ్ళీ 9లో కొంతకాలం వరకు, అంటే 17వ తారీఖు 18వ తారీఖు బుధుడు ఉంటాడు, తదుపరి మారుతాడు. కాబట్టి శుక్రుడు ఇచ్చే ఫలితాలు 9లో కొన్ని ఇబ్బందులు చేకూరుతాయి. అంత మంచి ఫలితాలు అయితే ఇవ్వడు శుక్రుడు. కాబట్టి ఇంట్లో వాళ్లతోని అంటే భార్య కానీ భర్త కానీ వాళ్ళతో సఖ్యతగా ఉండండి, గొడవ పెట్టుకోకండి, చాలా తక్కువగా మాట్లాడండి. తర్వాత బుధుడు ఉండటం వల్ల 8వ స్థానంలో మంచి ఫలితాలు, సమయస్ఫూర్తి, ఆలోచన, జ్ఞానాన్ని పెంపొందించడము, అటువంటి వాడితో వీరు ఒక కీర్తి లాభించటము, బుధుడి వల్ల మంచి స్నేహితులు పొందడం, కొత్త స్నేహం వర్గం రావటము బుధుడు అనుకూలమైనటువంటి అంశము. తర్వాత కేతు 11లో ఉండటం వల్ల మీకు రాబోయే ఆస్తుల్లో కొన్ని ఇబ్బందులు పడటం, అట్లాగే 11లో కేతు సంచారం వల్ల జ్ఞానము సమాపార్జించడం. అంటే జ్ఞానం అనంటే మీరు ఏదైనా తీర్థక్షేత్ర యాటన కానీ కథా కాలక్షేపాలు కానీ చేయటం మంచిది, వాటి వల్ల మంచి ఉన్నతి కలుగుతుంది అనేది చెప్పబడుతుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి చూసినట్లయితే గ్రహ యోగాల్లో ఈ యొక్క కుజ గురువుల కలయిక వల్ల, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయటం వల్ల శాంతిని చేకూరుతుంది. అట్లనే అమ్మవారి గుళ్ళో కుంకుమార్చన చేయటం వల్ల మంచి లాభిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందటానికి శ్రీ దేవి ఖడ్గమాల కానీ, రాబోయే ఆషాఢ మాసంలో నవరాత్రుల్లో కానీ విశేషంగా ఆరాధన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు ఇంకా. కాబట్టి ఇటువంటి మంచి మాసంగా ఈ జూలై మాసం గోచరిస్తుంది ఈ వృశ్చిక రాశి వారికి. నమస్కారం.